చైనా తన సత్తాను ఎప్పటికప్పుడు చాటుకుంటూ వస్తోంది. తాజాగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బ్రిడ్జిని నిర్మించి అబ్బురపరిచింది. బీపస్ నదిపై ఈ బ్రిడ్జిని నిర్మించారు. గైజా ప్రావిన్స్లోని హువాజియాంగ్ గ్రాండ్ కెన్యన్ మీదుగా ఈ వంతెనను నిర్మించింది చైనా. ఈ బ్రిడ్జి నిర్మాణంతో రెండు ప్రాంతాల మధ్య ప్రయాణ సమయం గణనీయంగా తగ్గిపోయింది. లోతైన లోయకు ఆరు వందల ఇరవై ఐదు మీటర్ల ఎత్తులో ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జ్ పొడవు సుమారు రెండు వేల తొమ్మిది వందల మీటర్లు. మూడేళ్లలో ఇంజనీరింగ్ అద్భుతంగా నిలిచే నిర్మాణాన్ని పూర్తి చేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించిన విజువల్స్ మేఘాలను తాకుతూ వెళ్తున్నాయా అన్నట్లుగా కనిపించాయి. ఈ బ్రిడ్జి ఇనాగరేషన్కు ముందు దాని పటిష్టతను టెస్ట్ చేశారు. గత నెలలో తొంభై ఆరు భారీ ట్రక్కులను ఏకకాలంలో వంతెనపైకి పంపి లోడ్ టెస్టింగ్ చేశారు. నాలుగు వందల సెన్సార్ల ద్వారా బ్రిడ్జి సామర్థ్యాన్ని, భద్రతను అంచనా వేసి సురక్షితమని నిర్ధారించుకున్న తర్వాతే రాకపోకలకు అనుమతించారు. ఈ వంతెన ప్రపంచంలో అత్యంత ఎత్తైనది కావడమే కాకుండా పర్వత ప్రాంతంలో నిర్మించిన అతిపెద్ద స్పాన్ వంతెనగా కూడా రికార్డును నెలకొల్పింది. కేవలం రవాణా కోసమే కాకుండా ఈ వంతెనను ఒక పర్యాటక ఆకర్షణగా కూడా మారింది. పర్యాటకుల కోసం ప్రత్యేకంగా రెండు వందల ఏడు మీటర్ల ఎత్తైన సైట్ సీయింగ్ ఎలివేటర్, స్కై కేఫ్లు, వ్యూయింగ్ ప్లాట్ఫామ్లను రిపీట్ వ్యూయింగ్ ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేశారు. వీటి నుంచి లోయ అందాలను వీక్షించడం ఓ అద్భుతమైన అనుభూతి. ప్రపంచంలో అత్యంత ఎత్తైన పది వంతెనల్లో ఎనిమిది చైనాలోనే ఉండడం మరో ప్రత్యేకత.